Vrushabha Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి శుక్రుడు, వాహనకారకుడు, గృహం మరియు పరిసరాలు, దానం, బంధువులు, చదువు, ఆడంబరాలు, అలంకారం, ఆభరణాలు, అలంకార వస్తువులు ఇటువంటి విషయాలకు కారకుడు. ఈరోజు గ్రహచార గోచార స్థితులు వీరికి వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. కొత్త అవకాశాలు మీకు రాగలవు మరియు ప్రాజెక్టులు చేసేవారు మంచి అవకాశం అనేది ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాలలో మీ యొక్క పనులను పంచుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలుగుతాయి. కానీ అపర్థాలు, అపార్థాలు, అనర్థాలు రాకుండా జాగ్రత్తగా ఉండటం అనేది అవసరం. ముఖ్యమైన ఒప్పందాలు ఈరోజు మీకు కుదిరేటువంటి గ్రహచార స్థితి గలదు. మిశ్రమమైనటువంటి ఫలితాలు అనగా చెడు మరియు మంచి ఫలితాలు సమానంగా ఉంటాయి. స్నేహ సంబంధాలు కుదరగలవు. మంచి లాభాలు కలుగుతూ ఉంటాయి. మిత్రుల వలన సహకారం అనేది మీకు లభిస్తుంది. వ్యవహారాలలో చాలా జాగ్రత్త అవసరం. ధన రాబడి బాగా ఉంటుంది, కానీ ఖర్చు కూడా అలాగే ఉంటుంది. అంతర్గతమైనటువంటి మానసికమైన ఒత్తిడులు మీ మీద ఎక్కువగా ఉంటాయి కాబట్టి ప్రొఫెషనల్ వ్యవహారంలో మంచి విజయం అనేది మీరు సాధించగలరు. ఆత్మవిశ్వాసం మీకు ఎక్కువగా ఉంటుంది. ఈరోజు మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు కాబట్టి మంచి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు.